భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే.
తన స్థాయిని మరిచిపోయి యావత్ సమాజానికి ప్రజాప్రతినిధినన్నటువంటి కనీస జ్ఞానాన్ని మరిచి భగవద్గీత బతుకులను పాడు చేయదని ఏ విధంగా ప్రశ్నిస్తారు? భగవద్గీత ప్రజాపాలన చేసే సంక్షేమ కార్యక్రమాలు అందించే ప్రభుత్వమా, సంస్కార కేంద్రమా? ప్రజల బ్రతుకుల్ని బాగు చేయవలసింది భారత రాజ్యాంగం. దాన్ని అనుసరించవలసినటువంటి మీలాంటి ప్రజాప్రతినిధులు.
హిందువులు భగవద్గీత, క్రైస్తవులు బైబిలు, ముస్లింలు ఖురాన్, వీటన్నిటికన్నా పవిత్రమైన గ్రంథం భారత రాజ్యాంగం. కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా అందరికీ స్వేచ్ఛని, హక్కుల్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. హిందువులు శివుణ్ణి రాముణ్ణి కొలుస్తారు, ముస్లింలు అల్లాని కొలుస్తారు, క్రైస్తవులు క్రీస్తును కొలుస్తారు. అందరూ కలిసి మొక్కాల్సిన ఏకైక దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బైబిల్ వల్ల మన జీవితాలు మారలే, భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే, రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే. వీళ్ళందరి తలరాతలు మార్చింది భారత రాజ్యాంగం.
నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.